మేము అలంపూర్ జగలమ్మ టెంపుల్ దగ్గరలో ఉండవెల్లి అనే గ్రామం నుంచి వచ్చామన్నా.
ఓకే, సో ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తారా అమ్మవారి?
ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇస్తున్నాం. 3 ఇయర్స్ నుంచి ఇక్కడ తీసుకుంటాం హైదరాబాద్లో ధూల్పేటలోనే.
అంటే ఇక్కడ రావడానికి కారణం ఏంటి అంత దూరం నుంచి?
ఫినిషింగ్ వర్క్ బాగుంటుంది. అమ్మవారి కళ్ళు చూస్తే నిజంగా అమ్మవారే ఉన్నట్టు కనపడుతుంటుంది మనకి.
3 ఇయర్స్ నుంచి పెడుతున్నారా?
3 ఇయర్స్ నుంచి ఇక్కడే పెడుతున్నాం, తీసుకువెళ్ళి అక్కడ పెడుతున్నాం.
అంటే ఎన్ని ఫీట్స్, అంటే పెద్ద అమ్మవారిని ఎన్ని ఫీట్స్ అమ్మవారిని తీసుకొని వెళ్తారు ప్రతి ఇయర్?
10 అడుగుల వరకు తీసుకువెళ్తాం మేము ఇక్కడ.
సో వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు ఇక్కడికి ధూల్పేటకి వచ్చే వాళ్ళకి?
ఆరాంగా వచ్చి కళ్ళు మూసుకొని తీసుకువెళ్ళచ్చు ఇక్కడ నుంచి వచ్చి. చాలా బాగుంటుంది వర్క్ కానీ అమ్మవారిని చూస్తే నిజంగా అమ్మవారిని చూసిన ఫీలింగ్ ఉంటుంది అనమాట మనకి ఇక్కడ.
అమ్మవారిని ఎందుకు పెడతారు మీకు తెలుసా? అంటే ఎందుకు ప్రతిష్ఠిస్తారని చెప్పి మీకు తెలుసా?
మామూలుగా దేవి నవరాత్రులు మనం దుర్గమ్మ విజయవాడకు వెళ్ళి చూడలేము కదన్న. ప్రతి విలేజ్లో మనం జరుపుకుంటే మన పిల్లలకి హిందూ ధర్మం కోసం కొంచెం
మోటివేట్ చేసినట్టు.
అవేర్నెస్ వస్తుంది అనే ఆలోచనతో మనం గల్లీలో ప్రతి వాడలో జరుపుకోవడం వల్ల మన హిందూ ధర్మాన్ని కొంచెం చేయూతగిచ్చి హిందూ ధర్మాన్ని కాపాడుకోవచ్చు.
ఓకే, ఇది అమ్మవారి విగ్రహాన్ని చూసుకుంటే 14 ఫీట్స్ ఉందన్నమాట. అండ్ అమ్మవారి విగ్రహం స్పెషాలిటీ ఏంది అంటే ఈ విగ్రహంలో అమ్మవారికి ఇక్కడ కట్టిన ఈ శారీ ఏదైతే ఉందో అది ఒరిజినల్ శారీ అనమాట. అంటే మనకు ఇలా పక్కన నేను ఇంకో చిన్న విగ్రహం చూపెడుతున్నాను. ఇలా పిఓపితో చేసింది కాకుండా ఇలా ఈ అమ్మవారి విగ్రహానికి ఒరిజినల్ శారీ అండ్ అంతేకాకుండా ఒరిజినల్ జ్యువెలరీ, అంటే కోల్కతా నుంచి తీసుకొచ్చిన జ్యువెలరీ మొత్తం కూడా పెట్టడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడ చేతులకి అండ్ చౌదుద్దులు అవన్నీ కూడా కోల్కతా నుంచి తీసుకొచ్చిన స్పెషల్ జ్యువెలరీతోనే అలంకరించారనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి విగ్రహం మనకు ఆ హెయిర్ ఏదైతే పెట్టారో అది కూడా ఒరిజినల్ హెయిర్ అనమాట. అంటే విగ్ ఆ హెయిర్ని తీసుకొచ్చి పెట్టారు. అంటే ఇక్కడ చూసుకుంటే మనకు పిఓపి వర్క్తోని ఇక్కడ హెయిర్ని పెట్టడం జరిగింది కదా, అలా కాకుండా ఈ విగ్రహానికి స్పెషల్గా ఒరిజినల్ హెయిర్ పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ కింద చిన్న టాయ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా ఈ విగ్రహంతో ఇంక్లూడ్ అని చెప్పి చెప్పారు. అండ్ అమ్మవారు చూడడానికి ఎంత బాగున్నారో చూడండి, ఎంత బాగా అలంకరించారో చూడండి అమ్మవారిని. అమ్మవారి విగ్రహాన్ని చూడండి ఎంత ముద్దుగా అలంకరించారంటే అసలు. ఇక్కడ జ్యువెలరీ విషయం మాట్లాడుకుంటే కంప్లీట్గా ఇక్కడ పెట్టిన కోల్కతా జ్యువెలరీ మొత్తం కూడా ఇక్కడ మన కిరీటంలో అక్కడ చౌదుద్దులు అండ్ ఇక్కడ ఈ నగలు ఇవన్నీ కూడా హ్యాండ్స్కి పెట్టిన అన్నీ కూడా కోల్కతా జ్యువెలరీతో అలంకరించడం జరిగిందనమాట. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే అంటే కంప్లీట్ ఫ్యామిలీ పిక్చర్ అనొచ్చు, కానీ ఒకళ్ళు మిస్ అవుతున్నారు, వాళ్ళు ఎవరో మీరు కమెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వెనకాల శివుణ్ణి కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు వినాయకుడిని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ నంది కూడా ఉన్నారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడడానికి విగ్రహం చూడొచ్చు మీరు. అండ్ అమ్మవారి కళ్ళు చూడండి, అసలు నిజంగా చూస్తున్నారేమో అమ్మవారు మనల్ని అన్నట్లుగానే కనిపిస్తుంది.
అండ్ చాలా ముద్దుగా అలంకరించారనమాట అమ్మవారిని. విగ్రహం గురించి మాట్లాడుకుంటే క్షీరసాగర మదనం అనే కాన్సెప్ట్లో ఇచ్చారనమాట. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక సైడు రాక్షసులను ఇవ్వడం జరిగింది అండ్ ఇంకో సైడ్ వచ్చేసి దేవతలను ఇవ్వడం జరిగింది. ఆ అమృతం చిలికేటప్పుడు ఏదైతే ఉంటుందో ఆ కాన్సెప్ట్ని ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూడొచ్చు అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో. అండ్ ఇక్కడ కింద కూడా చూడొచ్చు, ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా మంది దేవతలను యాడ్ చేయడం జరిగింది. అండ్ టూ సైడ్స్ కూడా దేవతలని అండ్ రాక్షసులని యాడ్ చేయడం జరిగిందనమాట. అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు చూడండి. ఇవి ఏవైతే వాళ్ళు జ్యువెలరీ ఇక్కడ యాడ్ చేశారో అవి ఒరిజినల్ అనమాట. ఇక్కడ కదులుతుంది చూసారా గాలికి. అండ్ ఈ ముక్కు పుడక ఇవన్నీ కూడా ఒరిజినల్ అనమాట. అండ్ ఇక్కడ కింద మనం ఈ జ్యువెలరీని చూసుకుంటే, ఈ మెడలో ఉన్న జ్యువెలరీ చూసుకుంటే అది మొత్తం కూడా పిఓపి వర్క్తో చేశారనమాట వాళ్ళు. సో చూసుకోవచ్చు మీరు విగ్రహం ఎంత అందంగా ఉందో అమ్మవారి విగ్రహం. అండ్ ఇది వచ్చేది క్షీరసాగర మదనం కాన్సెప్ట్లో ఉన్న విగ్రహం. సో గైజ్, ఈ అమ్మవారి విగ్రహం గురించి మాట్లాడుకుంటే దాదాపుగా ఒక 12 ఫీట్స్ విగ్రహం అనమాట. సో ఈ కాన్సెప్ట్ని చూసుకుంటే మహాభారతంలో మనకు అర్జునుడు రథం నడిపిస్తారు కదా కృష్ణుడు. సో అలా కృష్ణుడు ఆయన దగ్గర ఉన్న, ఆయనలో ఉన్న అవతారాలన్నీ కూడా ఆయన విశ్వరూపం చూపెడతారనమాట. ఆ కాన్సెప్ట్లో ఈ అమ్మవారి విగ్రహాన్ని రెడీ చేయడం జరిగింది. అండ్ కానీ ఇక్కడ కృష్ణుడి ప్లేస్లో మనకు శివుడిని ఇవ్వడం జరిగింది. సో శివుడికి ఉన్న కొన్ని అవతారాలను కూడా మనకి ఇక్కడ చూపెట్టడం జరిగింది ఈ విగ్రహంలో. మీరు ఇక్కడ చూడొచ్చు వినాయకుడిని, నరసింహస్వామిని, ఇలా చాలా మంది దేవతలను యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కృష్ణుడు ఎలా అయితే రథాన్ని నడిపిస్తారో అలా వినాయకుడు నడిపిస్తున్నట్లుగా మనకు ఇక్కడ రథం నడిపిస్తున్నట్లుగా ఇవ్వడం జరిగింది. అండ్ ముందర చూసుకున్నట్లయితే ఆ పులి, సింహం రెండు కూడా రథం నడిపించేటప్పుడు దాన్ని ముందలు తీసుకెళ్లాలంటే మన గుర్రాలు కావాలి కదా, అలా ఆ పులి సింహాలను ఇవ్వడం జరిగిందనమాట ఈ కాన్సెప్ట్లో. అండ్ ఇక్కడ అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరించారో, గోల్డ్ జ్యువెలరీతోని అలంకరించారనమాట. అండ్ ఆ జ్యువెలరీ మొత్తం కూడా కోల్కతా నుంచి తీసుకొచ్చిన స్పెషల్ జ్యువెలరీ అది. అండ్ అమ్మవారు రథం మీద కూర్చున్నారు, సో అలా యుద్ధంకి వెళ్తున్నారు అనే కాన్సెప్ట్లో ఈ విగ్రహాన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే అమ్మవారి ముఖాన్ని చూడండి, అసలు ఎంత ప్రశాంతంగా అలా నవ్వుకుంటూ కూర్చుంటున్నారు. అసలు అలా నవ్వుకుంటూ కూర్చున్నాడు, ప్రశాంతంగా ఇచ్చారనమాట ఇక్కడ. మరి ఈ విగ్రహం గురించి మాట్లాడేసుకుంటే కంప్లీట్గా ఇక్కడ మనకు నార్మల్గా అయితే ఒక టైగర్ని ఇస్తారు, కానీ ఈ విగ్రహంలో బెంగాల్ టైగర్ని యాడ్ చేయడం జరిగింది. అండ్ అలానే ఇక్కడ లాయన్ని కూడా యాడ్ చేయడం, సింహంని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకా జ్యువెలరీ కంప్లీట్గా ఇంకా ఇన్స్టాల్ చేయలేదనుకోండి ఈ విగ్రహానికి, బట్ జ్యువెలరీ కూడా పెట్టేస్తారు. అండ్ మనం ఇక్కడ చూసుకోవచ్చు, జ్యువెలరీ పరంగా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ శాతం ఈసారి అమ్మవారికి కంప్లీట్గా ఒరిజినల్ జ్యువెలరీ పెట్టడానికే ట్రై చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. అండ్ ఈ బెంగాల్ టైగర్ని చూడండి. అసలు బేసిక్గా మనకు నార్మల్గా అయితే నార్మల్ టైగర్ ఉంటారు కదా, ఆ టైగర్ని ఇస్తారనమాట. బట్ ఈ విగ్రహంలో మాత్రం ఆ బెంగాల్ టైగర్ని స్పెషల్ అట్రాక్షన్గా యాడ్ చేయడం జరిగింది. అండ్ కైలాసగిరి పర్వతంలో అలా ప్రశాంతంగా కూర్చున్న అమ్మవారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కింద మనకు ఆ రాక్స్ అన్నీ కూడా కైలాసగిరి పర్వతంలో ఉన్న ఒక కాన్సెప్ట్ అనమాట. నాకు మాత్రం అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఆవిడ చాలా ప్రశాంతంగా కూర్చున్నారనమాట. కొన్ని విగ్రహాలు చూస్తే మనకు ఉగ్రరూపం ఉన్నట్టుగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ మాత్రం అమ్మవారు ప్రశాంతంగా అలా నవ్వుకుంటూ భక్తులను అలా చూస్తున్నట్టుగా ఉందన్నమాట ఈ విగ్రహం. 8 ఫీట్స్ విగ్రహం అనమాట అమ్మవారిది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్పెషల్ అట్రాక్షన్గా మనకు ఇక్కడ శివాజీ మహారాజ్ గారిని యాడ్ చేయడం జరిగింది. అండ్ ఆయన హ్యాండ్లో ఆ కత్తి కూడా పెట్టడం జరిగింది, అమ్మవారికి సమర్పిస్తున్నట్లుగా ఆ కత్తి. అండ్ ఇక్కడ అమ్మవారిని చూసుకుంటే వెనకాల ఒక సర్పాన్ని యాడ్ చేయడం జరిగింది అనమాట. అండ్ ఇక్కడ సింహం, సో సింహం చాలా కోపంగా అలా రోర్ చేస్తున్నట్లుగా ఇచ్చారనమాట. ఎంత బ్యూటిఫుల్గా అసలు ఆ ఫైనల్ లుక్, ఆ డిజైన్ చూడండి, అసలు ఎంత కష్టపడి ఉంటారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అండ్ అలా గద్ది మీద ప్రశాంతంగా కూర్చున్నారు అమ్మవారు మాత్రం చాలా బ్యూటిఫుల్గా అలంకరించారనమాట. అండ్ ఇక్కడ అమ్మవారి జ్యువెలరీ గురించి మాట్లాడుకుంటే మనం ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా, అలానే ఇంకొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. సో ఇక్కడ చూడొచ్చు, ఈ జ్యువెలరీ మొత్తం కూడా original jewellery actually. So Kolkata నుంచి తీసుకొచ్చిన ఒక స్పెషల్ జ్యువెలరీతోని అమ్మవారిని అలంకరించారనమాట. అండ్ ఈసారి ధూల్పేటలో ఎక్కడ చూసినా కూడా ఇదే జ్యువెలరీతో అలంకరించారు. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు అమ్మవారి విగ్రహాలు అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, నుంచి మాట్లాడుకుంటే అలా కైలాసగిరి పర్వతంలో సేమ్ ఇందాక మనం చూసిన కాన్సెప్ట్ ఇక్కడ కింద చూడొచ్చు మీరు. అలా కైలాసగిరి పర్వతంలో బండరాళ్ళ మీద కూర్చున్న అమ్మవారు అనమాట. అమ్మవారు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నారు, కానీ అమ్మవారి వాహనం మాత్రం అసలు తెగేదేలే అంటున్నారు. చాలా కోపంగా ఉన్నట్లుగా ఒక 5 వాహనాలు ఇలా దూకుతున్నట్లుగా ఇచ్చారనమాట ఈ కాన్సెప్ట్లో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ చాలా అంటే చాలా ఉగ్ర రూపం ఇచ్చారనమాట అమ్మవారి వాహనంకి, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ కంప్లీట్గా 5 సింహాలని యాడ్ చేయడం జరిగింది. అండ్ అమ్మవారు మాత్రం ప్రశాంతంగా అలా నవ్వుకుంటున్నారు. అంటే ముందల నుంచి వచ్చే శత్రువు ఎవరైనా సరే నేను అవసరం లేదు, జస్ట్ నా వాహనమే మీ పని పడుతుంది అని లాగా అలా ప్రశాంతంగా కూర్చున్నారనమాట. అండ్ ఆ వాహనం మాత్రం చాలా అగ్రెసివ్గా కనిపిస్తుంది మనకు. సో గైస్, చాలామందికి నవరాత్రులు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనే విషయం తెలియదు అనమాట. ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. So once upon a time ఒక మహిషాసుర అని ఒక రాక్షసుడు ఉండేవాడు అనమాట. సో ఘోర తపస్సు చేసిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు వచ్చి ప్రత్యక్షమైన తర్వాత ఆయన ఒక వరం పొందుతాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. ఆ వరం ఏముంటదంటే, నన్ను ఏ పురుషుడు కూడా ఏ దేవుడు కూడా నన్ను చంపే చంపడానికి ఆస్కారం ఉండొద్దు, నేను ఎవ్వరి చేతిలో కూడా చనిపోకూడదు అనే ఒక వరం తీసుకుంటాడు. సో ఆ వరం ఆ బ్రహ్మదేవుడు ఆయనకి ఇచ్చేస్తాడనమాట. దాని తర్వాత ఆయన ఆ దేవలోకానికి వెళ్ళేసి దేవుళ్ళని అందరినీ కూడా భయభ్రాంతులు చేసి ఆ దేవలోకం నుంచి తరిమేస్తాడు. తరిమేసిన తర్వాత దేవుళ్ళకి ఏమీ అర్థం కాక వాళ్ళు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళేసి ఇలా ఇలా జరిగిందని చెప్పి చెప్తారనమాట. సో చెప్పిన దాని తర్వాత త్రిమూర్తులు మాట్లాడేసుకొని ఒక శక్తిని పుట్టిస్తారు, అదే దుర్గాదేవి అనమాట. సో దుర్గాదేవి అవతారం అక్కడి నుంచి వచ్చింది. అండ్ ఇక్కడ మనం ఆ దుర్గాదేవి వాహనం గురించి మాట్లాడుకుంటే హిమాలయాస్లో నుంచి ఒక వాహనం, శక్తివంతమైన వాహనం ఆమెకి ఇవ్వాలని చెప్పేసి ఆ వాహనాన్ని కూడా మనకు ఆ సింహాన్ని కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఆవిడ ఆ మహిషాసుర అనే రాక్షసుడి దగ్గరికి వెళ్ళేసి 9 డేస్ ఆయనతో పోరాడి యుద్ధం చేసి ఆయనని హతం చేస్తుంది అనమాట, ఆయనని అంతం చేస్తుంది. సో ఆయనని అంతం చేసినందుకు ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరు కూడా వచ్చింది. సో ఈ నవరాత్రులు మనం ఇందుకోసమే సెలబ్రేట్ చేసుకుంటాం. 9 డేస్ పెద్ద యుద్ధం జరిగి ఆ మహిషాసుర అనే ఆ రాక్షసుని దుర్గాదేవి చంపినందుకు మనం ఈ నవరాత్రులు అనేవి సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మహిషాసురుడు ఏమనుకుంటాడంటే ఏ ఆడవాళ్ళు కూడా నన్ను ఏమీ చెయ్యలేరు, ఏ ఆడవాళ్ళు కూడా నన్ను ఏమీ చెయ్యలేరు అని చెప్పేసి ఆడవాళ్ళను చిన్న చూపు చూస్తాడనమాట. సో అప్పుడే వచ్చింది ఒక శక్తి, దుర్గాదేవి. సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళని చిన్న చూపు చూడకూడదు, మనం ఆడవాళ్ళు ఏమీ చెయ్యలేరు అని చెప్పి మనం అనుకోకూడదు అనమాట. వావ్, అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు.